అప్పటివరకు కమెడియన్గా ఉన్న Venu Yeldandi సడన్గా Balagam సినిమాతో Director గా మారడమే షాకిస్తే, ఆ సినిమా అందరి అంచనాలను మించి బ్లాక్ బస్టర్గా నిలిచి మరో సర్ప్రైజ్ ఇచ్చింది. Balagam మూవీని Dil Raju తన బ్యానర్లో రిలీజ్ చేయడం వల్ల ఆ సినిమా రేంజ్ నెక్స్ట్ లెవెల్కు వెళ్ళింది. ఈ సినిమాతో వేణుకి కూడా చాలా మంచి క్రేజ్ వచ్చింది. ఎప్పుడూ స్క్రీన్పై నవ్వుతూ నవ్విస్తూ ఉండే వేణులో ఇంత ఎమోషన్ ఉందా అనిపించడంతో పాటు Balagam లాంటి సెన్సిటివ్ కథను వేణు హ్యాండిల్ చేసిన విధానం అందరినీ మెప్పించింది. Balagam సక్సెస్ తర్వాత వేణు మరో ప్రాజెక్టును కూడా Dil Raju బ్యానర్లోనే చేయడానికి డీల్ కుదుర్చుకున్న సంగతి తెలిసిందే. Ellamma టైటిల్తో వేణు సినిమా చేయనున్నాడని Dil Raju ఎప్పట్నుంచో చెప్పుకుంటూ వస్తున్నారు. Ellamma ను వేణు ముందు నానితో చేయాలనుకుని నానికి కథ చెప్పాడు. వేణు చెప్పిన ఫైనల్ వెర్షన్ నానికి సంతృప్తిని ఇవ్వకపోవడంతో వేణు అదే కథను నితిన్కు చెప్పి ప్రాజెక్టును ఓకే చేయించుకున్నాడు. ప్రస్తుతం Dil Raju బ్యానర్లో వేణు శ్రీరామ్ దర్శకత్వంలో తమ్ముడు సినిమా చేస్తున్న Nithin Dil Raju బ్యానర్ అనగానే సినిమాను ఓకే చేశాడు. Balagam సినిమా వచ్చి ఇంత టైం అవుతున్నా వేణు తన తర్వాతి సినిమా మొదలు పెట్టడానికి చాలానే టైం పట్టింది. ఇదిలా ఉంటే Ellamma కు సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ అప్డేట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వినిపిస్తోంది. తాజా సమాచారం ప్రకారం వేణు తన తర్వాతి సినిమా Ellamma కోసం గత వారం సిరిసిల్ల, నిజామాబాద్తో పాటు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో పర్యటించినట్టు తెలుస్తోంది. Ellamma కోసం స్టేజ్ ఆర్టిస్టులను సెలెక్ట్ చేయడానికే వేణు ఈ పర్యటన చేసినట్టు తెలుస్తోంది. ఆల్రెడీ కొంతమందిని నటీనటులను ఎంపిక కూడా చేశారని సమాచారం. ఈ సందర్భంగా వేణు కొన్ని నాటకాలను డైరెక్ట్గా చూసి అందులో నుంచి మంచి టాలెంట్ ఉన్న వారిని ఎంపిక చేశాడని తెలుస్తోంది. Ellamma తో Director గా నెక్స్ట్ లెవెల్కు వెళ్లాలని చాలా గట్టిగానే ట్రై చేస్తున్నాడు వేణు. ఇక Nithin విషయానికొస్తే ప్రస్తుతం రాబిన్హుడ్ సక్సెస్ను ఎంజాయ్ చేస్తున్న యంగ్ హీరో. తమ్ముడు సినిమా రిలీజయ్యాక వేణుతో కలిసి Ellamma ను సెట్స్ పైకి తీసుకెళ్లనున్నాడు.